క్రిస్మస్ వేడుకల సందర్భంగా లివింగ్ క్రైస్ట్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. చర్చిని విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఈ కార్యక్రమానికి pastor K Saman, pastor K Aaron John Sujith నేతృత్వం వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన పలా కార్తిక్ విశేష ఆకర్షణగా నిలిచారు. ఆయన చేతుల మీదుగా భక్తులకు చీరలను పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నట్లు పాస్టర్ కె ఆరన్ జాన్ సుజిత్ తెలిపారు.
విశాఖపట్నం గాజువాక ఉడా కాలనీలో ఉన్న లివింగ్ క్రైస్ట్ చర్చ్ పాస్టర్ గారు శాంసన్. ఇది 1985లో ఈ యొక్క చర్చ్ ప్రారంభమైంది, పురాతనమైంది. దీనికి ఒక చాలా సీనియర్ అయిన పాస్టర్ గారు. ఆయన ఏంటంటే ఇంచుమించు ఆయన చాలామంది విద్యార్థులు తయారు చేసి ఈరోజు గాజువాకలో అనేకమైన చర్చిలు మరి ఆయన ద్వారాగా నిర్మించబడడం జరిగాయి. మరి ఈరోజు క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుతున్న మరి పాస్టర్ గారు దగ్గరకు వచ్చాం, శాంసన్ గారికి. శాంసన్ గారు, చెప్పండి సార్, మరి ఇప్పటి వరకు మీరు ఎంతమంది స్టూడెంట్స్ తయారు చేశారు, ఎంతమంది పాస్టర్లు మన చర్చిలు ప్రారంభించారు?
నేను నా మినిస్ట్రీలో నేను సేవలోకి వచ్చిన తర్వాత 400 నుంచి 500 వరకు చాలామంది ఇండిపెండెంట్ చర్చెస్గా రూపొందించారు. ఇక్కడ విశ్వాసులుగా చేరి ఉమలక్ష్మీపురం, కురుపాం, ఒడిశా బార్డర్స్లో, పార్వతీపురం ఏరియాస్లో నాకు ఇంచుమించు ఒక 100 సంఘాలు మొట్టమొదటిలోనే దేవుడు అనుగ్రహించారు. వారు ఇక్కడి నుంచి వెళ్ళి వారే వారి స్వయం పోషణ మీద ఆధారపడి సేవ మొదలుపెట్టారు. అలాగే ఈస్ట్, వెస్ట్, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, నేను విశాఖపట్నం ఆఫీస్గా చేసుకొని ఇదే UDA Colony Living Christ Church Focus Ministries అనుబంధ సంఘాలని ఏర్పాటు చేయబడి జరిగింది. మరి ఇక్కడ దేవుడి పిలుపు మేరకు నా కుమారుడు, నా భార్య, నేను, ఆమె గవర్నమెంట్ ఉపాధ్యాయుని, రిటైర్డ్ హెచ్ఎం. ఆవిడ ద్వారా మరి నా కుమారుడు, రెండో కుమారుడు, మరి ఆయన సేవకు సమర్పించుకున్నాడు. పుట్టుకతోనే ఆయన పిలుపు దేవుడు పిలుచుకున్నాడు. కడుపులో ఉంటుందని అంగీకరించుకున్నాడు. ఆయన ఇప్పుడు Aaron John Sujith, Reverend Aaron John Sujith ఇక్కడ మరి గీతా యూనివర్సిటీలో బిఈ చేసి ఇప్పుడు ఇంజనీరింగ్ పూర్తి చేసుకొని తర్వాత సేవకు వెళ్ళాను అన్నప్పుడు దేవుడి పిలుపు లోబడి మరి ఫిలిప్పైన్ కంట్రీ వెళ్ళి ఆయన 6 ఇయర్స్ ఎండి చదువుకున్నారు. గోల్డ్ మెడల్ సాధించుకొని డాక్టరల్ ప్రీ అడ్వాన్స్డ్ కోర్స్ చేసుకొని తిరిగి ఇండియాకి మరి నా సేవ కొనసాగించమని వచ్చినప్పుడు ఆయన వచ్చి ఇక్కడ సేవ చేస్తున్నారు. కోటవురట్ల, ఇది వడ్డాది, చీడికాడ, ఈ మండలాలన్నింటిలో అటు ఒరిస్సా బార్డర్ వరకు మేము ప్రతి నెల అవుట్రీచ్ గాస్పుల్ చేస్తుంటాం. మా సంఘం లివింగ్ క్రైస్ట్ సంఘ సభ్యులు వారి సహాయ
ఇక్కడ మనకి నాకు బాగా childhood friend John and pastor గారు శాంసన్ గారు ఫస్ట్ నుంచి మనకి చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. చర్చ్లో కూడా వాళ్ళు అనేక రకమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ సేవా కార్యక్రమం భాగంగా నన్ను ఈరోజు పిలిచి చాలామందికి సారీస్ కానీ, ఇంకేదో పూర్ పీపుల్కి ఎడ్యుకేషన్ కానీ, అలాగా వాళ్ళ చర్చ్ తరపున చాలా అనేక రకాల కార్యక్రమాల్లోని నన్ను ఆ సేవా కార్యక్రమం పాలు పంచుకున్నారు చెప్పారు. అంటే నాకు నిజంగా వాళ్ళు పిలిచినందుకు నేను నిజంగా thanks చెప్పుకోవాలి. మరెన్నో ఎన్నో సందర్భాల్లోని వాళ్ళు ఇంకా ఈ చర్చ్ని మంచి పొజిషన్ తీసుకెళ్ళి చాలా మందికి సేవా కార్యక్రమం చేసుకుంటూ వాళ్ళకి మంచి ఆయుష్, దేవుడు ఆయుష్, స్థైర్యం, ధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
చప్పట్లు కొట్టి వారిని అభినందిద్దాం. అలాగే రెబకా అప్పారావు గారు, రెబకా అప్పారావు. అలాగే సారా అబ్రహం గారు, అమ్మా సారా అబ్రహం గారు, అలాగే ఎస్తేర్ గారు, అమ్మా ఎస్తేర్ గారు, సారా అబ్రహం గారు వచ్చారా? రాలేదు. రాకపోతే దయచేసి ఎవరు వర్షిని వచ్చి తీసుకుంటారు. వర్షిని త్వరగా రమ్మా. అలాగే అమ్మా ఎస్తేర్ గారు, ఎస్తేర్ గారు ముందుకు వస్తే వారు కూడా రాలేదు. రాలేదు కనుక వారి తరఫున శైలు తీసుకుంటారు. శైలు, శైలు, శైలు త్వరగా రావాలి. అదే కొండమ్మ, కొండమ్మ.
ముందు వేదిక ఉన్న పెద్దలకి, పాస్టర్ గారికి, జాన్ గారికి, శాంసన్ గారికి, విజయ్ కుమార్ గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు. మరి మెరీ క్రిస్మస్ ఫస్ట్. ఎందుకంటే దేవుడి గురించి ఇక్కడ ఆల్రెడీ పాస్టర్ గారు బాగా చెప్తారు కాబట్టి నాకు కొన్ని తెలుసు. అంటే కొన్ని తెలుసు, నా మనసులో భావం చెప్తున్నాను. ఎథికల్ వాల్యూస్, మోరల్ వాల్యూస్ అనేవి తగ్గుతున్నాయి. మనం ఏదైతే ఇక్కడ నేర్చుకున్నామో మనం పాటించట్లేదు. నిజంగా బైబిల్లోని చెప్పిన పాటిస్తే అట్లీస్ట్ 30% మన డిఫరెన్స్ కనిపిస్తారు. మన కుటుంబంలోనే మనం ఎంతమంది ప్రేమిస్తున్నామండి? తర్వాత ఏంటంటే స్వార్థం, స్వార్థం, స్వార్థం. 100% స్వార్థం ఉంటే హ్యుమానిటీ అనిపించుకోదు. సో అందుకనే ఈ రోజు నుంచి నేను 100% పర్ఫెక్ట్ చెప్పట్లేదు. అట్లీస్ట్ నేను ప్రతిసారి భయపడతాను దేవుడికి. నేను ఎవరికి భయపడతాను? దేవుడికి భయపడతాను. ఎందుకంటే మనం ఏం చేసినా మంచి కర్మ చేస్తే మంచి వస్తుంది, చెడ్డ చేస్తే చెడ్డ వస్తుంది. మనకు మనం కృషి చేసుకోవాలి తప్ప ఎదుటి మనిషి గురించి మనం యాక్ట్ చేయకూడదు. ఎదుటి మనిషి అంటే ఎదుటి వ్యక్తి మంచోడు అనిపించుకోవడానికి మనం యాక్ట్ చేయకూడదు. మనకు మనకి సెల్ఫ్గా నన్ను దేవుడు పుట్టించాడు కాబట్టి, ఒక కాజ్ ఉంది కాబట్టి దాని మీద సొసైటీకి ఏది ఇవ్వాలి అని మనం స్టార్ట్ చేసామంటే ఖచ్చితంగా మన బైబిల్ రాసిన ఏదైనా సూత్రాలు కూడా మనం పాటిస్తూ ఉంటే రాబోయే భావితరాలు కూడా నేర్చుకుంటాయి. నాకు ఈ అవకాశం నమస్కారం.